सस्ती ग्लोबल बाउंड जो कोको बाटर জাম শ্ৰী হয়ে মাত తారీఖు మంగళవారం రోజు కాశ్మీర్ లో జరిగిన దాడి ఇతర దాడిని జీవితాల ఐఎంఏ శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది ఇలాంటి ధ్యేయమైన చర్యలు భారతదేశం ఎప్పటికీ ఆమోదించదు ఇది చాలా గరిగించదగ్గ విషయము ఇది మన ఇండియా యొక్క సార్వభౌమత్వం మీద జరిగిన దాడిగా అభివర్ణిస్తున్నాము ఇది రెండు ఎప్పుడైతే కాశ్మీర్లో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దైదు నుంచి కొన్ని శాంతియుత పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాశ్మీర్లో కానీ ఆ శాంతియుత పరిస్థితిని ధ్వంసం చేయడానికి ఈ మన బయట శక్తులు చేసిన ప్రయత్నంగా దీన్ని మేము అభివర్ణిస్తున్నాము ఇలాంటి దాడిని భారతదేశం ఎప్పటికీ గ్రహించదు దీనికి దీనిలో అమరులైన ఎంతో మంది పర్యాటకులకు మేము ఈరోజు నివాళిని అర్పిస్తున్నాము ఎంతో అమాయకులైన పర్యాటకులను ఈ యొక్క ఉగ్ర చాలా దారుణంగా చంపేశారు సో ఈ దాడిని ఎప్పటికీ మేము ఖండిస్తూ ఉంటాము జై భారత్ మాత చాలా ధైర్యమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన దాటిని ఖండించుతూ మరి రణాలు కోల్పోయినటువంటి వారి యొక్క ఆత్మక శాంతి కలగాలని చెప్పి తర్వాత గాయపడినటువంటి వాళ్ళు తొందరగా కోలుకోవాలని చెప్పి డాక్టర్ అందరూ సరి అయితే చాలా రోజుల నుంచి ఇవాళ మనము అక్కడ చూసినట్టయితే కేవలము ఐడెంటిటీ కార్డ్స్ వాళ్ళ యొక్క మరి ఐడి కార్డ్స్ చూసి వాళ్ళు బిందువులా కాదా అని చెప్పి స్పష్టంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత వాళ్ళు సందేహం వస్తే వారి యొక్క బట్టలు ఊడదీసి వారి బిందువులా కాదని తెలుసుకున్న తర్వాతనే విచక్షణ రహితంగా మన బిందువుల మీద దాడి చేయడం అనేటువంటిది ఇది చాలా ఖండితగినటువంటి విషయం ఇంతవరకు సంఘటన ఇక్కడీ తర్వాత మార్చిపోతున్నాం ఎంతో ఇది ఇస్లాం ఇక్కడ వాళ్ళకి మనకు అది అర్థమైపోయింది హిందువులు ఇక్కడ అప్పటికి మళ్ళీ తర్వాత మళ్ళీ మార్చిపోతాడు జరగడానికి మూలం వెంటాడు సాధ్యం మనకు భారతదేశానికి శాంతం రాకముందే ను సంతృప్తి కలిగే విధానము ముప్పై ఐదేళ్లు కొనసాగినాము గాంధీ నాయకత్వంలో గాంధీ నాయకత్వంలో ముప్పై ఐదేళ్ళు ముఖ్యం విధానం దేశ దేశ విభజన జరిగిన తర్వాత మనం పంట భారీ అంటే మార్చుకోలేదు మన దేశ విభజనకు ముందెట్టున్నాము అదే పంట యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా దేశాన్ని ఉన్న ప్రభుత్వాలు నాయకులు రాజకీయ పార్టీలు అదే పంతా అవలంబించింది దానివల్ల వాళ్ళకు స్వతంత్రంలో తీవ్రవాదం పెరిగిపోతుంది ఎన్ని పెరిగిపోదాన్ని మనమే పెంచుకొని ప్రపంచంలో చాలా దేశాల్లో మదర్సాలు బ్యాన్ చేసేది మదర్సాలు బ్యాన్ చేస్తే భారతదేశంలో మదర్శాలకు ఫండింగ్ స్టార్ట్ చేసింది ఎవరు ప్రధాని అయిన తర్వాత భారతదేశంలో మదర్సాలకు ఫండింగ్ స్టార్ట్ అది ముస్లిం సంతృప్తికరణ కోసమే కదా అంటే ముస్లింలలో తీవ్రవాదం పెంచి పోషించడా కదా ఆదర్శాలు ఎందుకు కొంతమంది దేశభక్తులైన ముస్లిం మేధావులు ఆదర్శాలు బ్యాన్ చేయమంటే ఇవన్నీ చేస్తున్నారు ఈ రోజు వరకు కూడా మనం ఆదర్శాలు బ్యాన్ చేయలేదు ఇతర ఈ రోజు వరకు మనం మదర్శాలకు పని దొరుకుతుంది కాస్త ఏంటి కనుక జమ్మూ కాశ్మీర్ చరిత్ర ఇతిహాసాన్ని కనుక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై నుండి ఒక పద్ధతి ప్రకారం ఒక పది సంవత్సరాల కాలంలో మరి కాశ్మీర్లో ఉన్నటువంటి దాదాపు నాలుగు లక్షల మంది హిందువులని ఒక పద్ధతి ప్రకారం అయితే చంపడమో లేదా తమ దేశంలోనే మరి శరణార్థులుగా బతకవలసినటువంటి పరిస్థితి వచ్చేలాగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి పాకిస్తాన్ ఏదైతే ప్రేరేపిత ఉగ్రవాదుల సహకారంతో పంతొమ్మిది వందల తొంభై ఎనభై నుండి తొంభై రెండు తొంభై ఐదు వరకు అక్కడి నుండి తన్ని ధర్మేసింది కాబట్టి కాశ్మీర్లో హిందువులు అనేటువంటి వారే ఎవరు లేకుండా చేసిరు ఎక్కడైతే మరి హిందువుల యొక్క జనాభా దక్కుతుందో అక్కడ వేర్పాటు ధోరణి వస్తుంది మేము భారతదేశంతో కలిసి ఉండము మాది మేము సపరేట్గా మేము ఒక దేశాన్ని మేము మరి నిర్మాణం చేసుకుంటాం అని చెప్పేసి ఆ విపరీత ధోరణి వచ్చింది కాబట్టి మనము హిందూ సమాజం మనం గమనించాలి ఎక్కడైతే మన జనాభా దక్కుతుందో ఏదైతే ఈశాన్య దేశం కావచ్చు అక్కడ కూడా ఒక పద్ధతి ప్రకారం హిందువుల్ని మరి మత మార్పిడి చేసిరు అక్కడ మొత్తం కూడా క్రైస్తవులు కాబట్టి ఒక మిజోరాం కావచ్చు మేఘాలయ కావచ్చు నాగాలాండ్ కావచ్చు మేమందరం కూడా భారతదేశంతో మేము కలిసి ఉండము అని చెప్పేసి దేశాన్ని ఈ విధంగా మరి ముక్కలు చేసేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి ఒకవైపు జిహాదీ ముష్కరి బొగ్గలు కావచ్చు రెండో వైపు క్రైస్తవ మిషనరీలు కావచ్చు ఇట్లా దేశాన్ని మొత్తం కూడా విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి కాబట్టి మనందరం కూడా ఏదైతే డాక్టర్ శంకర్ గారు కావచ్చు వెంకటరాజరెడ్డి గారు కావచ్చు చెప్పారు మేధావి వర్గంగా భావిస్తున్నటువంటి వారు కాబట్టి మనం కేవలం మన దైనందిని కార్యక్రమాల్లోనే కాకుండా దేశం గురించి ఆలోచించాల్సినటువంటి అవసరము మనకు ఉన్నది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఆవుని దేవుల్లాగా దేవతలాగా భావించేటువంటి సమాజం ఆవుని మరి చంపుకొని తినేటువంటి సమాజం ఈ రెండు కూడా అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు గంగా జమున తహజీబ్ అని చెప్పేసి ఏదైతే స్వాతంత్రం ముందు నుండి కూడా తీసుకొచ్చినటువంటి ఏదైతే ఒక అబద్ధపూరితమైనటువంటి ఆలోచనలు మనం మెదల్లోకి అవి చూపించరు కాబట్టి ఇదన్నీ మనం తెలుసుకోవాలి దీని అనుగుణంగా హిందువులు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం అన్ని విధాలుగా కృషి చేయాలి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మన ఆదరణీయ ప్రధానమంత్రి కావచ్చు మన ప్రభుత్వం కావచ్చు మునుపట్ల కాదు అంటే ఈటికా జవా పక్కరి సే అని చెప్పేసి మొదటి నుండి కూడా భావిస్తుంది మరి సర్జికల్ స్ట్రైకులు కావచ్చు ఈ విధంగా చేస్తున్నారు ఇప్పుడు కూడా మరి కొన్ని మనం ఊహించినటువంటి ఊహించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి మన అందరం కూడా సామూహికంగా ముక్త కంఠంతో మన ప్రభుత్వానికి మరి సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి ముగిస్తున్నాను జయ